ఏలూరు జిల్లా చింతలపూడి మండలం చింతలపూడి గ్రామ పంచాయతీలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరియు లోకేష్ ల ప్రమాణ స్వీకారం సందర్భంగా చింతలపూడి గ్రామంలో ముస్లిం సోదరులు భారీ ఎత్తున బాణాసంచాను పేలుస్తూ జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై బీజేపీ అంటూ సంబరాలు చేసుకున్నారు. కార్యక్రమంలో పాషా, షేక్ గఫూర్, సయ్యద్ అస్లాం, రఫీ ముస్లిం సోదరులు పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రివర్గంలో ఏలూరు జిల్లా నుంచి మంత్రిగా ఎన్నికైన నూజివీడు శాసనసభ్యులు కొలుసు పార్థసారథి ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి మొట్టమొదటిసారిగా విచ్చేసిన సందర్భంగా ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ, చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, చింతలపూడి మాజీ శాసనసభ్యులు ముంటా మురళీకృష్ణ, మరడాని రంగారావు మరియు ఇతర ముఖ్య నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులు పార్థసారథికి ఘనంగా సన్మానించారు.
మనం పదిహేను ఏళ్ళ బట్టి అభివృద్ధి అవ్వకుండా ఈ రోజు మీ ద్వారా అభివృద్ధి అవ్వాలని
మొదట పార్థసారథి గారిని మన మాజీ ఎమ్మెల్సీ గారు విఠల గారు వచ్చారు కైకలూరు నుంచి. వీళ్ళందరికీ స్వాగతం చెప్తున్నాం. ఇవాళ మంత్రి గారి మంత్రి గారికి రావడాన్ని పురస్కరించుకుని వచ్చినటువంటి సోదర సోదరులందరికీ కూడా హృదయపూర్వక.
మీరు ఎవరో తెలియకుండా మీకు వెళ్ళిపోతే చెప్తుంది.
అమ్మా సింగిల్ గా ఒకసారి తెస్తావా? సింగిల్ గా.
ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు అధ్యక్షతలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో నూజివీడు శాసనసభ్యులు కొలుసు పార్థసారథి మాట్లాడారు. ప్రజా తీర్పులో వైసీపీ కొట్టుకుపోయిందని, చంద్రబాబు నాయుడే రాష్ట్రాన్ని నిలబెట్టగలరు అని నమ్మి ప్రజలంతా ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారని తెలిపారు. అవినీతి, అరాచకం, వేధింపులతో ప్రజలకు ఊరట లభించింది. జిల్లాలో ఏడు సీట్లకు ఏడు సీట్లు గెలిపించి ఆదరించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మీరంతా మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడం మా బాధ్యత అని మంత్రి పార్థసారథి అన్నారు.
చేసిన దాన్ని ధీటుగా ఎదుర్కొని మన నాయ మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎంతో అనుభవజ్ఞుడైన, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లగలిగిన సత్తా ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఆయనకు తోడు పవన్ కళ్యాణ్ గారు లాంటి బ్రహ్మాండమైన శక్తి తోడుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి కావాల్సిన
ప్రజా వ్యతిరేక పరిపాలనని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, లోకేష్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని కార్యకర్తల సహకారంతో ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన, ఆశీర్వదించిన ప్రజలందరికీ కూడా మొట్టమొదటిసారిగా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
మంత్రివర్గ సీటు కేటాయింపులో మత్స్యకారులకు జరిగిన అన్యాయంపై ఏపీ ఫిషర్మ్యాన్ జేఏసీ ఆధ్వర్యంలో హైకోర్టు న్యాయవాది సైకం రాజశేఖర్ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సైకం రాజశేఖర్ మాట్లాడుతూ మంత్రివర్గంలోకి మత్స్యకార సామాజిక వర్గం నుంచి కొల్లు రవీంద్రని తీసుకుంటున్నందుకు ఫిషర్మ్యాన్ జేఏసీ తరపున తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలిపారు. జనాభా నలభై లక్షలు కలిగిన మత్స్యకారులు ప్రత్యక్షంగా పరోక్షంగా నూట ఇరవై అసెంబ్లీ స్థానాల్లోని రాజకీయ పార్టీల అభ్యర్థుల గెలుపోటముల్ని శాసించగలరని, దశాబ్దాల నుంచి మత్స్యకారులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించడంలో రాజకీయ పార్టీలు విఫలం చెందాయని తెలిపారు. బీసీ యాదవ కులానికి రెండు మంత్రి పదవులు, యాదవ సహకులం కురుబ సామాజిక వర్గానికి ఒక మంత్రి, గీతా సామాజిక వర్గానికి రెండు మంత్రి పదవులు కేటాయించారని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా బీసీ కులాలు అత్యధిక జనాభా కలిగిన కులాలు మత్స్యకార కులాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార జేఏసీ సభ్యులు పాల్గొన్నారు.
మిత్రులారా, నా పేరు సైకం రాజశేఖర్, హైకోర్టు న్యాయవాది, ఏపీ ఫిషర్మెన్ జేఏసీకి చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, అసెంబ్లీ స్థానాలు కావచ్చు, పార్లమెంట్ స్థానాలు కావచ్చు, అధికార పార్టీ లేదా కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా ఎమ్మెల్యే స్థానాలు, పార్లమెంటు స్థానాలు, అలాగే నిన్న మంత్రివర్గ జాబితా కూడా బీసీలకు, ముఖ్యంగా మత్స్యకార కులాలకు తీవ్రమైన అన్యాయం జరిగినది. ఎందుకు చెప్తామంటే ఎమ్మెల్యే సీట్లు కేటాయింపుల్లో చంద్రబాబు నాయుడు గారు తన సొంత సామాజిక వర్గానికి ముప్పై సీట్లు కేటాయించుకుంటే రెడ్డి కాపు కులాలు కూడా అదేవిధంగా సీట్లు కేటాయించారు. అలాగే బీజేపీ చూసుకుంటే ఆరు పార్లమెంట్ స్థానాల్లో నాలుగు పార్లమెంట్ స్థానాలు అగ్రకులాలు కేటాయించుకున్నారు. పది ఎమ్మెల్యే సీట్లు కూడా నాలుగు అగ్రకులాలు కేటాయించుకున్నారు. అలాగే జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలకు పదకొండు స్థానాలు కాపు సామాజిక వర్గ మత్స్యకారులకు ఇద్దరికి క్యాబినెట్లో అవకాశాలు కల్పిస్తారనుకుంటే ఒకరికే అవకాశం కల్పించారు. నేను ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒక మత్స్యకారుడికి అవకాశం కల్పించినందుకు మా జేఏసీ తరఫున తెలుగుదేశం పార్టీకి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే, జనసేన పార్టీ మూడు మంత్రివర్గంలో ముగ్గురు ఉంటే మూడు కూడా కాపు సమాజానికి చెందిన ఇద్దరు, అలాగే కమ్మ సమాజానికి చెందిన ఒకరు, ముగ్గురు కూడా కమ్మ సమాజ వర్గం నుంచి జనసేన క్యాబినెట్లో ఉన్నారు. అంటే బీసీలు మంత్రులుగా పనికిరారా? మత్స్యకారులు మంత్రులుగా చేయలేరా? పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారుల పక్షపాతి, బీసీల పక్షపాతి, బీసీల కులాల గురించి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు మత్స్యకారులు లేదా బీసీలని మంత్రిగా మంత్రివర్గ క్యాబినెట్లకు ఎందుకు తీసుకోలేదు? రెండంటే రెండు పార్లమెంట్ తీసుకున్న పవన్ కళ్యాణ్ గారు ఆ రెండు సీట్లు కూడా కాపులకే ఇచ్చుకున్నారు. ఇది సామాజిక విరుద్ధం, సామాజిక అన్యాయం. అన్ని కులాలకి రాజకీయ పార్టీలు చెప్తున్నాం, రాజకీయ పార్టీలు అన్ని కులాల్ని సమాన నిష్పత్తిలో చూడాలి, గౌరవించుకోవాలి.
Andhra Pradesh village revenue officers association press club లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు భూపతిరాజు రవీంద్రరాజు మాట్లాడారు. పదమూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు రాష్ట్ర కమిటీ సభ్యుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావడం సంతోషంగా ఉందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు. కూటమి విజయంలో ఉద్యోగులది కీలక పాత్ర. పోస్టల్ బ్యాలెట్ అత్యధికంగా ఉద్యోగులు ఉపయోగించుకున్నారని, గత ప్రభుత్వం ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు, పీఆర్సీ అమలు వంటి అనేక అంశాలు నిరాశపరిచాయని తెలిపారు. నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయంటే ఉద్యోగులది కీలక పాత్ర చాలా ఉందని తెలిపారు. కేఆర్ సూర్యనారాయణ ఉద్యోగుల హక్కుల కోసం గవర్నర్ను కలిస్తే కొన్ని భజన సంఘాలు ఆయన్ను ఇబ్బంది పెట్టారని, భజన సంఘాలకు సలహాదారులకు భజన చేయడంతోనే కాలం గడిపారని తెలిపారు.
అయితే ఈ రాష్ట్రంలో ఉద్యోగులు గత సంవత్సరం నుంచి రాష్ట్ర ప్రజల్లో చైతన్యం తీసుకురావడంలో కీలక భూమి వహించారు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర పనిచేసే ఉద్యోగులు అటు ప్రభుత్వానికి మంచి చేయాలన్నా, ప్రభుత్వానికి చెడ్డ చేయాలన్నా ఉద్యోగులు కీలక పాత్ర. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఉద్యోగి కూడా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉంటారు, ప్రతిదీ చర్చించుకుంటూ ఉంటారు. ఆ విషయాలే కింద స్థాయిలో సభ్యులు అదే మన ప్రజలకి చేరువవుతాయి. ఆ చేరువైన సమక్షంలోనే ఈరోజు ఎంత మెజారిటీ నూట అరవై నాలుగు సీట్లు కూటమి సాధించిందంటే ఉద్యోగులు కీలక పాత్ర. దాంట్లో ఈ రాష్ట్రంలో ఉద్యోగులు చైతన్యం చేయడంలో ఐక్యవేదిక చైర్మన్గా ఉన్న మన కేఆర్ సూర్యనారాయణ గారు చాలా కృషి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆయన ఈ రాష్ట్రంలో ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పి గవర్నర్ దగ్గరికి తీసుకెళ్లడంతో ఆయన ఉద్యోగులకి ఒకటో చట్టం చేయమని అడిగారు. గొప్ప ఉందండి, అందరికీ ఒకటో ఉద్యోగులకు చేస్తారు. ఆ చట్టం చేయమన్నారు ఉద్దేశంతో తీసుకెళ్తే భూహక్కు పత్రాల్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు అవినీతి జరిగింది. ఎందుకంటే భూహక్కు పత్రాల్లో సీసీఐ కార్యాలయం మేము చూసాం. మేము రికార్డు అక్కడ విఆర్ఓ తయారు చేసింది మానేసి తప్పులు తడగా ప్రింట్ చేసి పంపించారు. ఒకసారి అవన్నీ తప్పులు వస్తాయని ఒక విఆర్ఓ చనిపోయాడు ఊరేసి, మీరు ఇంత కరెక్ట్గా చేసే రికార్డు ఎలా వచ్చిందని చెప్పి ఆ విఆర్ఓలు కూడా చాలా రీసర్వేలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎన్నో రూపాయలు ఖర్చు పెట్టారు, ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, వంద రూపాయలు ఖర్చు పెట్టారు. అక్కడక్కడ కొంతమందికి కొంతమందికి ఇవ్వలేదు, ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల రీసర్వే మీద మనం క్షమించాలి, భూ పత్రాలు కూడా పూర్తిగా రద్దు చేయాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, ప్రజాధనం దుర్వినియోగం అవ్వకూడదు. ప్రభుత్వం రాజముద్ర ఉండాలని చెప్పి ఆ రైతులు కోరుకుంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ముఖ్యమంత్రి కూడా వేయకూడదు, రాజముద్ర ఫోటో అతను సొంత భూమి అది, నా ఫోటో అతను కూడా చేసుకోవాలి తప్ప ఎవరు కూడా అంతే కొంతమంది వ్యతిరేకించారు. ఆ విషయంలో మేము తీసుకెళ్ళి అధికారులు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అందువల్ల ఆ భూగ పత్రాలు కూడా రద్దు చేసి గ్రామాల్లో ఇప్పుడు వెబ్లాండ్ విషయంలో చాలా రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే రీసెంట్ జరిగిన విలేజ్లో మన రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. కొత్తగా ఎల్పిఎంస్ అని ఇచ్చారు. ఎల్పిఎంతో రైతు పొలం అమ్ముకోవాలంటే కనుక ఎకరం అంటే ఎకరం అమ్ముకోవాలి, ఆరు ఎకరం ఆరు ఎకరం అమ్ముకోవాలి. దాని మీద అరకరం.
చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వార్ల దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడలో శ్రీ కనకదుర్గ అమ్మవారి దర్శనార్థం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ ఆలయాన్ని సందర్శించారు. వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి శ్రీ అమ్మవారి దర్శనం కల్పించారు. ఆలయ ఈవో కెఎస్ రామారావు అమ్మవారి దర్శనానంతరం వీరికి వేద పండితులు, అర్చకులు వేదాశీర్వచనం చేయగా ఈవో కెఎస్ రామారావు అమ్మవారి ప్రసాదం, శేషవస్త్రం, చిత్రపటం అందజేశారు. కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అస్మై లోకా లోకాస్మాస్మై లోకా ప్రీతా ప్రీతా లోకా ప్రీతా లోకా ప్రీతా ప్రీతా లోకా లోకా ప్రీతా అభీష్ట అభీష్ట ప్రీతా లోకా లోకా ప్రీతా అభీష్ట ప్రీతా అభీష్ట అభీష్ట ప్రీతా ప్రీతా అభీష్ట భవంతి భవంతి భీష్ట ప్రీతా ప్రీతా అభీష్ట భవంతి అభీష్టా భవంతి భవంతి అభీష్టా అభీష్టా భవంతి అభీష్టాయత్యభీష్టాః భవంతి భవంతి విమిమే త్వా పయస్వతీం దేవానాం ధేనుగో సుదుఘామనవస్వరంతే ఇంద్రః సోమం పిబతు క్షేమో అస్తు నః శతమా.
గత రెండు రోజులుగా బీటెక్ బీ ఫార్మసీ విద్యార్థిని విద్యార్థులకు అధ్యాపకులకు బాపట్ల కాలేజ్ ఆఫ్ ఫార్మసీ బాపట్లలో ఐక్యం యుఎస్ఏ ప్రతినిధులచే సాఫ్ట్ స్కిల్స్ పై వర్క్ షాప్ నిర్వహించామని ప్రిన్సిపల్ డాక్టర్ టిఈ గోపాలకృష్ణ మూర్తి తెలిపారు. ఈ కార్యక్రమంలో యుఎస్ఏ నుంచి శ్రీమతి పద్మ సనంపూడి మరియు డేవిడ్ గిల్సన్ పాల్గొన్నారు. Bapatla engineering college principal doctor S K Nazeer, women engineering college నుంచి వచ్చిన అధ్యాపకులకు మొదటి రోజు వర్క్ షాప్ నిర్వహించామని తెలిపారు. రెండో రోజు బీటెక్ బీ ఫార్మసీ చదువుతున్న విద్యార్థి విద్యార్థులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో ప్రస్తుత పోటీ ప్రపంచంలో సాఫ్ట్ స్కిల్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుందని అన్నారు. విద్యార్థులు వీటిపై మరింత శ్రద్ధ వహించి భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు సులభంగా పొందవచ్చని తెలిపారు. ఉద్యోగంలో పోటీతత్వం, నాయకత్వ లక్షణాలు, ధైర్యం, నూతన ఆవిష్కరణలకు తోడ్పడే ఆలోచనలు ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు తోడ్పడతాయని వివరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులను Bapatla educational society executive committee members అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్లీ కలుద్దాం. నమస్కారం.